మొదటి శ్లోకాన్ని ఒక్కసారి చూసుకొని రెండవ శ్లోకంలోనికి మళ్ళీ వెళ్దాం. ఏమా? శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వా మారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఇక్కడ మనకి శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక అన్నట్లుగా శివుడి యొక్క అంటే జీవం ఉన్న పదార్థంలో శక్తి తోటి కలిసి ఉంటేనే మనకి సృష్టి అనేది జరుగుతుంది. ఆ సృష్టి ఎలా ఉన్నది అన్నారు? మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నారు. కానీ ఇక్కడేమంటున్నారు? అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి అంటున్నారు. హరి హర విరించ, హరి అంటే ఏమంటాము? శివుడు అని. హరి హర విరించ అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? ఈ సృష్టి మొత్తము జీవము ఉన్నది అంటే విశ్వం మొత్తము జీవం ఉన్న దానిలో, ఆ జీవం ఉన్న దానిలోకి బ్రహ్మ సృష్టిని సృష్టిస్తున్నాడు అని ఇక్కడ భావం అన్నమాట. అలా ఆ సృష్టి ఎలా ఉన్నది, ఎలా ఉన్నది, ఏ శక్తి చేత వాళ్ళు ముగ్గురు తమ తమ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నారు, సృష్టి క్రమాన్ని ఎలా ఉంటుంది అనేది రెండవ శ్లోకానికి వద్దాం. తనీయాంసం పాం సుం, తనీయాంసం పాం సుం తవ చరణ, తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి, తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి తం చిన్వన్. ఇక్కడ సా కింద సావత్తు, సాకు సున్నా పెడితే సం, చీన్ వన్ సం చిన్ వన్. లేకపోతే అక్కడ సున్నా లేకపోతే మీకేముంటుంది? చీ కదా, చ చా చా గుణింతంలో సారీ చా వర్గంలో లాస్ట్ అక్షరం ఏంటి? చ చ జ జ ఇని. ఇని కింద ఇనికి గుడిస్తే ఇని కింద చావత్తు ఉంటుంది. అట్లా ఎందుకుంటుంది? సున్నా. చావర్గంలో చావర్గం పక్కన ఏదైనా అక్షరానికి సున్నా రావాలి అంటే దానికి ముందు సున్నాకి బదులుగా విరించి సంచిన్వన్ విరించి. ఇక్కడ కూడా విరించికి పక్కన కూడా రాగుడిస్తే రీకి పక్కన సున్నా ఉంది. మన పూర్వము మన యొక్క పండితులు అందరూ కూడా సున్నాని మధ్యలో రాకుండానే సున్నాలు విసర్గలు ఏమి ఉండేవి. ఇప్పటికిప్పుడు అన్ని కలిపేస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? అది విరించి ఇంచి అలా అన్నప్పుడు ఏమవుతుంది? అక్కడ ఆ సున్నానికి బదులుగా ఇనీని పలుకుతాం. ఇనీని పలికినప్పుడు సున్నా పలకాలంటే అంటాం, వీరిం చి అంటాం. అంటే రెండు పెదవులు కదిలిస్తే కానీ మకారం పలకదు, సున్నా పలకదు. కానీ ఇక్కడ ఇని పలికినప్పుడు అనునాసిక్యాలు అంటారు. అనునాసికాలు అంటే ముక్కుతో పలుకుతాం. ఈరించి ఇనిని ఇన్యా ఇని అణ ఇట్లాంటి అక్షరాలన్నింటినీ కూడా మనం ముక్కుతో పలుకుతాం అన్నమాట. వీరించి సంచిన్ వన్ అంటే ఆ సున్నా లేకుండా ఆ ఇనికి కింద ఆ చావర్గంలో ఉండే అక్షరాలు ఒత్తులుగా పెడితే అది సున్నా లేకుండా చదువుతాం అన్నమాట. చూడండి, వీరించి సంచిన్వన్ విరచయతి. ఇక్కడ విరచయతి అక్కడ చక్కగా పలకాలి. లోకాన వికలం వహత్ ఏనం వహత్ ఏనం వహత్యేనం శౌరిః కథమపి వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం సహస్రేణ శిరసాం. సాని షాని పలికేటప్పుడు చాలా అక్షరం మనకి జాగ్రత్తగా మీరు ఏం పలుకుతున్నారు అనేది రాసేవాళ్ళు చక్కగా రాసేటట్లుగా అక్షరం మీరు పలకాలి. సహస్రేణ శిరసాం ష స. అక్కడ అక్షరం పలికేటప్పుడు మీరు గమనించండి, మీ స్వరం మీ గొంతులో నుంచి మీ పెదవుల్లో నుంచి ఆ అక్షరాన్ని పలికేటప్పుడు ఎట్లా ఉన్నది అని. సహస్రేణ శిరసాం హర సంక్షుద్యైనం హర సంక్షుద్యైనం దకారం పొల్లు ఇద్దైపోతుంది. సంక్షుద్ యైనం, ఏ కింద ఐత్వం ఇస్తే యైనం హర సంక్షుద్యైనం యైనం. అక్కడ జాగ్రత్తగా పట్టుగా చదవండి. భజతి భసితో ధూళన విధిం. చూడండి ఇక్కడ అమ్మా నీ పాద పద్మాలకి అంటి ఉన్న ఆ దాన్ని ఏమంటారు, పాద పరాగము. ఈ పాద పరాగాన్ని ఈ విష్ణువు బ్రహ్మ విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం. బ్రహ్మగారు తన సృష్టిని మొత్తము ఇప్పుడు ఈ బ్రహ్మాండాలలో ఎన్ని రకాల వాటిని సృష్టించాలో అన్ని రకాల వాటిని సృష్టిస్తూ ఉన్నాడు. కానీ ఒకదానికి ఒకటి కకలా వికలం కాకుండా సృష్టిస్తున్నాడు. అలానే సౌరి, సౌరి అంటే విష్ణుమూర్తి. విష్ణుమూర్తి సహస్ర ఫణులతో, సహస్రేణ శిరసాం, సహస్ర ఫణులతోటి తన యొక్క సృష్టిని చేస్తూ ఉన్నారు. హరుడు ఈ సృష్టిని మొత్తం తనలో కలుపుకుంటున్నాడు. అంటే వీరు ముగ్గురు ఎలా తమ తమ కార్యాలని చేస్తున్నారు? సృష్టి, స్థితి, లయ. ఈ సృష్టి, స్థితి, లయ అనే పదాన్ని మనకి మొదటిలోనే తా అనే అక్షరంలోని చూపిస్తుంది. లా, ఈ తా అనే అక్షరం రాయాలి అంటే మనకి లా లాగా రాసి తాకారాన్ని తా రాయాలి అంటే లా రాసి లాకు గుడిస్తే లీ ఇచ్చి దానికి తలకట్టు ఇస్తే తా అనే అక్షరాన్ని రాయగలము. అంటే ఈ తా అనే అక్షరములో మనకేమున్నది? లలిత. ఈ లలిత అనే ఈ లిపిలోనే మనకి ఈ త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తమ యొక్క కర్మలను నిర్వర్తిస్తున్నారు అంటున్నారు. బ్రహ్మగారు ఏం చేస్తారు? సృష్టికారకుడు. ఏంటి? ఈ చతుర్దశ భువనాలలో తాను సృష్టించవలసిన బాధ్యత ఉన్నది కాబట్టి ఆ సృష్టిని మొత్తము చక్కగా నిర్వర్తిస్తూ ఏమి చేస్తున్నాడు? తన సృష్టిలో భువనాలు, భువన మండలాలు అన్నింటినీ సృష్టిస్తున్నాడు. గ్రహాలు, తారకలు, ఈ వీటిలన్నింటినీ కూడా కావాలి ఆయనకి. ఎందుకు? ఈ బ్రహ్మగారు ఒక పెద్ద పెద్ద గ్రహ గోళాలను కూడా సృష్టిస్తున్నాడు. ఈ గోళాలు కూడా ఎలా ఉన్నాయి? సంఘర్షణ, వైకల్యాలు, వికల్యాలు ఏమీ లేకుండా ఇప్పుడు రవి గారు ఉన్నారు. రవి గారు తన కర్తవ్యంలో, రవి అనే గ్రహము తన కర్తవ్యంలో నిర్వర్తించుకుంటూ ఈ గోళంలో ఒక రాశిలో నుంచి ఒక రాశిలోకి మారటానికి ఒక నెల రోజులు టైం తీసుకుంటాడు. అలానే చంద్రుడు ఉన్నారు, 2.5 రోజులు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారుతాడు స్పీడ్గా. అందరికంటే స్పీడ్గా ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారేది చంద్రుడు. అలానే కుజుడు 1.5 నెల అట్లా ఉంటాడు. శుక్రుడు అలానే 1.5 నెల ఉంటాడు. బుధుడు 1 నెల ఉంటారు. అలానే గురువు 1 సంవత్సరం పాటు ఒకే రాశిలో ఉంటారు. అలానే శని భగవానుడు 2.5 సంవత్సరాలు, రాహువు అలానే 2 సంవత్సరాలు దగ్గర దగ్గరగా. ఇలా చూడండి, వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలని నిర్వర్తిస్తున్నారు గ్రహాలు. లేకపోతే ఒకదానితో ఒకటి ఇవి ఢీకొంటూ ఉంటాయి. అంటే బ్రహ్మగారి చాతుర్యం ఎంత ఉన్నది, ఇంత ఈ గ్రహ గోళాల అన్నింటినీ కూడా ఒకదానితో ఒకటి వికల్ప సంకల్పాలు లేకుండా తమ జీవితం మానవుల జీవితం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పరిస్థితులలో ఎక్కడా గోళాలు సంకల్ప వికల్పాలు కలుపుకోకుండా చక్కగా సృష్టించాడు. అంటే ఈ స్థితి చేయటానికి ఈ విష్ణు బ్రహ్మగారు ఇలాంటివన్నీ సృష్టించి దానిని చక్కగా చేస్తున్నాడు. ఆ చేస్తున్న ఆ బ్రహ్మ సృష్టిని కాపాడవలసిన బాధ్యత ఎవరిది? స్థితికారుడైన విష్ణువుది. అందుకని బ్రహ్మగారు సృష్టించిన ఈ గోళాలు అన్నింటినీ కూడా తన నెత్తి మీద పెట్టుకొని సంరక్షణ బాధ్యత వహిస్తున్నాడు అని చెప్పటానికి తలక మించిన భారాన్ని మోస్తున్నాడు అని ఆదిశేషుడైన 1000 తలలు కలవాడు మోస్తున్నాడు అంటూ ఆ భారాన్ని మొయ్యలేక ఆదిశేషుడు ఎప్పుడైనా పక్కకు ఒరుగుతాడేమో అని అనిపించేటట్లుగా ఉంటుంది. కానీ ఒరగడు, అంత బరువుని మోస్తూ ఉన్నాడు ఎక్కడికి ఒరగకుండా. ఇదంతా భరించడానికి కారణము అమ్మవారి యొక్క ఆశీస్సులు. ఇక లయకారుడైన హరుడు, ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల బ్రహ్మ లోకాలను సృష్టిస్తుంటే విష్ణువు వాటిని భరించి పోషించి ధరించి ఉన్న కాలంలో ప్రళయకాలము రాగానే హరుడు తనలోకి లయం చేసుకుంటూ ఉన్నాడు. హరుడు అంటే ఇక్కడ వినాశకారి అని అవటం కాదు, లీనమవటము. లీనము ఎలాగా, దానికి ఉదాహరణ ఎలా చెప్తాము మనము? ఇప్పుడు రాత్రవ్వంగానే ఏం చేస్తాం? చక్కగా నిద్రపోతాం. నిద్రపోయినప్పుడు మనకేమన్నా తెలుస్తుందా? ఏమీ తెలియదు నిద్రలో. తెల్లవారి లెగుస్తాం ప్రశాంతంగా. అలా లీనము, అలా లీనము నిద్రలలో నివాసము ఏర్పరచుకుంటున్నాడు. అంటే నీటిలో పంచదార కలిసిపోయినట్లుగా, ఉప్పు కలిసిపోయినట్లుగా, అలా మళ్ళీ వాటిల్ని వేడి చేస్తే దానిలో నుంచి ఏ ఏ కణాలు ఎట్లా వస్తాయో అలా తనలో లయం చేసుకుంటున్నాడు. అలా వారు ముగ్గురు కూడా తమ తమ కర్తవ్యాలను నిర్వర్తిస్తున్నారు. ఇలా తమ కర్తవ్యాలను నిర్వర్తించటానికి కారణం ఏమిటి? అమ్మవారి యొక్క పాదపద్మ పరాగమే. ఆ పాదపద్మ పరాగాలని వీళ్ళ ముగ్గురు ధరించటము వలన వారు సృష్టి, స్థితి, లయ ఈ మూడిటిని వారిని నిర్వర్తిస్తున్నారు. ఒక్కసారి మళ్ళీ చూద్దాం. తనీయాంసం తనీయాంసం అయాం అనగానే ఆ నోరు యకారం అనగానే యాం అనగానే మొత్తం ఈ చివరి దాకా రావాలి. అట్లా వస్తేనే ఆ అక్షరాన్ని మనం చక్కగా చదివినట్లుగా ఉంటుందన్నమాట. ఒక్కసారి మీరు యాగుడింతం కనుక చదివితే యా యా ఈ ఈ అని చదివితే ఈ పెదాలకి మొత్తం ఈ బుగ్గలు పెదాలు మొత్తం చక్కగా ఒక మంచి ఎక్సర్సైజ్ అయిపోతుందన్నమాట. అది తెలుగు భాషలో ఉండే గొప్పదనం. ఏ భాషలో అయినా కూడా ఆ భాషని మనం గౌరవించుకోవాలి. మన భాషని మరీ ప్రేమించాలి. ఆ అక్షరాన్ని చదివేటప్పుడు మన శరీరంలోని ముఖ కవళికలు ఎలా మారతాయో దాన్ని కూడా గమనించుకుంటూ అక్షరాన్ని సుస్పష్టంగా పలకాలన్నమాట. ఎక్కడ మనకి నాలుక కదులుతుందా? తకారం అనగానే రెండు పెదాల మధ్యలోకి, రెండు పళ్ళ మధ్యలోకి మన పన్ను పట్టుగా ఉంటేనే ఆ త అనే అక్షరాన్ని మనం పలకగలం. అత్త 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 అన్నమాట మనం పిల్లలు అంటూ ఉంటే అమ్మయ్య మా అమ్మాయికి తొందరగా పలకటం వస్తుంది అంటారు. ఎందుకు? అత్త అనే అక్షరాన్ని పలికేటప్పుడు తా కింద తావుత్తు త అన్నప్పుడు ఈ నాలిక వెళ్ళి రెండు పళ్ళ మధ్యలో అలా అంటితేనే ఆ అక్షరాన్ని చదవగలం. అంటే ఆ అక్షరం మీద పట్టు అనేది మనకి మొదట్లోనే రావాలి అంటే అందుకనే తకారం గనక చక్కగా చదివితే పెద్ద అయిన తర్వాత అబ్బా ఎంత స్పష్టంగా పలికిదో మన అమ్మాయి అని చెప్పని మనం మురిసిపోతూ ఉంటాం. అది అక్షరంలోని గమ్మత్తు. అమ్మ అనటం కన్నా అత్త అన్న మాట పిల్లలకు వస్తే మురిసిపోతారనమాట తల్లిదండ్రులు. అది అందుకని అంత మురిసిపోవటానికి కారణం అక్షర దోషం లేకుండా అక్షరాలని సుస్పష్టంగా పలుకుతారు అనే విషయం కోసం. ఇక్కడ తనీయాంశం పాంశంలో కూడా అమ్మవారు సృష్టి, స్థితి, లయ వాళ్ళ ముగ్గురిని యొక్క కార్యక్రమాలను చేసేవారికి అమ్మవారి యొక్క పాదధూళిని వాళ్ళు కొంచెము ధరించటం మాత్రము చేత వారు ముగ్గురు కూడా తమ తమ కర్తవ్యాలని చక్కగా నిర్వర్తిస్తున్నారు అని ఈ శ్లోకంలోని ఆంతర్యం. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరే కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుద్యైనం భజతి భసితో ధూళన విధిం. తర్వాత శ్లోకానికి వెళ్దాం. ఇవాళ 2 శ్లోకాలు నేర్చుకోండి. అవిద్యానామంతస్తిమిర మిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి భవతి. ఇక్కడ అవిద్య, విద్య, అవిద్య అనగానే విద్య లేని వారు అనే ప్రయోగం కంటే విద్యా విహీనులు అని చెప్పటానికి అవిద్య అనే పదాన్ని మనం చెప్తూ ఉంటాం. అజ్ఞానం అనేది కూడా చెప్తూ ఉంటాం. అది ఆ అజ్ఞానము ఇవన్నీ కూడా ఒక చీకటిలాగా ఉన్నది. చీకటి పటాపంచలు అవ్వాలి అంటే ఏం కావాలి? అజ్ఞానం పటాపంచలు అవ్వాలి అంటే ఏం కావాలి? చీకటి పటాపంచలు అవ్వాలి అంటే సూర్యుడు రావాలి. అజ్ఞానం పటాపంచలు కావాలి అంటే మనలో విజ్ఞానం ఉండాలి. అజ్ఞానం మనకి ఎట్లాగా సూర్యుడు వస్తే చీకటిలు మొత్తం తొలగిపోయి ఎలాగైతే వెలుగులుగా ఉంటుందో మనలోని అజ్ఞానం కూడా పోవాలి. అలా పోవాలి. అలా అజ్ఞానం పోవాలి అంటూ కోరుకుంటున్నారు. ఎట్లాగా? సూర్యుడు మిహిర ద్వీప నగరి అంటున్నారు. అంటే మిహిర ద్వీప నగరి అంటే ఎక్కడ సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడో అక్కడ ఎట్లెట్లాగైతే వెలుగులు వస్తూ ఉంటాయో అక్కడ మనకి మన మనసులలో ఉండే అజ్ఞానం మొత్తము కూడా పోవాలి అంటున్నారు. ఇక్కడ అవిద్యానామంతస్తిమిర మిహిర మిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశ్ర మురరిపువరాహస్య భవతి. ఇంకా మన అజ్ఞానము ఎలా తొలగిపోవాలి అంటే, భూమిని చుట్ట చుట్టుకొని సముద్రంలో విసిరేస్తే ఆ విసిరేసిన ఆ సముద్రంలో ఉండే భూమిని వరాహమూర్తి తన కొరలతోటి తీసుకొని వచ్చి ఎలా భూమి మీదకి నిలిపాడో అలా, అంటే కొంచెం కూడా కాదు, మనలో ఉండే అజ్ఞానం బోలెడంత ఉంటుంది. దంశ్రలతోటి తీసుకువచ్చిన వరాహమూర్తి ఎలాగైతే భూమి మీద నిలబెట్టాడో అలా మనలోని అజ్ఞానం మొత్తము పటాపంచలవ్వాలి. సూర్యుడు ఉదయించినంత చక్కగా మనలోని అజ్ఞానం అంధకారం మొత్తం పటాపంచలవ్వాలి అంటూ చెప్తున్నారు. ఎంత గొప్పగా అంటే కొంచెం అరకొంచెం కూడా ఉండకూడదు మనలో, అంత విజ్ఞానవంతం అవ్వాలి అని కవి యొక్క భావన. కవి అంటే ఈయన గురువు కదా, కవిగా మనకి కనిపిస్తున్న గురువుగా మనకి ఎన్నో సూచిస్తున్నారు. మనం అజ్ఞానవంతులము అని ఆయన, మనం సుజ్ఞానవంతులం, చక్కటి మంచి జ్ఞానంతో ఉండాలి అని గురువు యొక్క ఆలోచన. నీ యొక్క అజ్ఞానం అలా పటాపంచలవ్వాలి అంటూ ఆచార్యులు వారు మనకి ఈ శ్లోకంలో ఉపదేశిస్తున్నారు. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడాన చైతన్యస్తవకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంశ్ర మురరిపువరాహస్య భవతి. ఒకసారి 3 శ్లోకాలు చదువుతాను. ఇవాళకి 3 శ్లోకాలు అయిపోయినాయి కదా. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుద్య.
భజతి భసితోద్ధూళన విధిం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. సర్వం జగదాంబ పాదారవిందార్పణమస్తు.